హరి ఓం. తేదీ 29.24 శుక్రవారము. పూజ్య శ్రీ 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 నిత్యశుద్ధానందగిరి స్వాముల వారి దివ్య ఆశీస్సులతో, పూజ్య శ్రీ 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 శివానంద స్వాముల వారి దివ్య మార్గదర్శకత్వములో 1000 రోజుల తపస్సు అనే కార్యక్రమములో శ్రీ విష్ణు సహస్రనామ జ్ఞాన యజ్ఞములో శ్రీ విష్ణు సహస్రనామాల నుండి 45వ శ్లోకము. ఋతు సుదర్శన కాల పరమేష్టి పరిగ్రహ ఉగ్రహ సంవత్సరో దక్షో విశ్రామో విశ్వదక్షిణ. విష్ణు సహస్రనామాల నుండి 423వ నామము. దక్ష. ఓం దక్షాయ నమః. విశ్వము యొక్క సృష్టి స్థితి లయములను మరియు సర్వకార్యమును మిక్కిలి దక్షతతో అనగా ప్రజ్ఞతో, ప్రతిభతో, ప్రాభవముతో నిర్వహించువాడు. గోపాలకృష్ణ భగవానికి జై. ప్రాభవము.